చిరస్మరణీయుడు అని చెప్పుకున్నామంటే ఆయన ముఖ్యమంత్రిగా చేసిన కాలంలో ప్రజల కోసం అమలు చేసిన కార్యక్రమాలు, మహిళల కోసం అమలు చేసిన కార్యక్రమాలు, రైతుల కోసం అమలు చేసిన కార్యక్రమాలు, అన్ని వర ప్రజల కోసం అమలు చేసిన కార్యక్రమాలు ఎన్టీఆర్ ని శాశ్వతంగా తెలుగువారి గుండెల్లో నిలబె. రాజకీయాల్లో ముఖ్యమంత్రులు అవుతూ ఉంటారు, కానీ ఏ ముఖ్యమంత్రి అయితే కోట్లాది మంది జీవితాల్లో మార్పులు తెచ్చే విధానాన్ని తీసుకొచ్చారో మీరు గమనించండి. రాజశేఖర రెడ్డి గారైనా జగన్మోహన్ రెడ్డి గారైనా అందు తెలుగు అమలు చేసిన కొన్ని పథకాలని ఆపేశారు. రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత ఒకరోజు అధికారుల సమావేశంలో జన్మభూమిని ఏం చేద్దామని అడిగారంట. అధికారులు చెప్పారంట, జన్మభూమి చాలా మంచి కార్యక్రమం, చాలా అవసరమైన కార్యక్రమం, గ్రామీణాభివృద్ధికి చాలా తప్పనిసరి అని చెప్పిన తర్వాత రాజశేఖర రెడ్డి గారు అన్నారంట, నిజమే, జన్మభూమికి సంబంధించి నేను తెచ్చుకున్న నివేదికల ప్రకారం కూడా ఆ కార్యక్రమాన్ని సాగించాల్సిన అవసరం ఉందని అర్థమైంది. కానీ జన్మభూమి అనే పేరు అమలు జరిగితే పేరు ఎవరికి వస్తుంది? రాజశేఖర రెడ్డి చంద్రబాబు.